తప్పిపోయిన కుమారుడి కొరకు ఎదురు చూస్తున్న తండ్రిలాగా తప్పిపోయిన బిడ్డల కొరకు ఎదురు చూసే దేవుడయ్యా మీరు. ఒడిలో చేర్చుకున్నందుకు స్తోత్రము తండ్రి. మీ సన్నిధిలో చేర్చుకున్నందుకు స్తోత్రము తండ్రి. మా మొర్ర ఆలకిస్తున్నందుకు స్తోత్రము తండ్రి. ఎవరి నిమిత్తమైతే మీ కాళ్ళు పట్టుకొని చున్నామో వాళ్ళ దోషములు క్షమించి వారిని మీ సన్నిధికి బలముతో కృపతో మరలా తీసుకొస్తున్నందుకు స్తోత్రము తండ్రి. మీ సన్నిధిలో ఉన్న పాపులమైనటువంటి మమ్మల్ని మీ కుమారుడు యొక్క రక్తంతో పరిశుద్ధపరచుకున్నందుకు స్తోత్రము తండ్రి. మీరు కోరుకున్న రీతిగా ఆరాధించగలిగే మనసు మాకిమ్మని ఇదిగో తండ్రి ఏమీ అడగట్లేదు తండ్రి, మేమేమి మా స్వార్థంతో అడగట్లేదు తండ్రి. ఇదిగో దేవా నాయనా, ఇదిగో మీ చిత్తం జరిగించే మనసు మాకిమ్మని అడుగుతున్నాం తండ్రి. మీ చిత్తమే నెరవేరాలని అడుగుచున్నాం తండ్రి. అయితే మా మనవిని ఆలకించమని అడుగుతున్నాం. ఎవరెవరు ఏ అవసరత కొరకు మీ బలిపీఠం దగ్గరికి, మీ కరుణాపీఠం దగ్గరకు వచ్చారో, ఇదిగో పూర్వకాలం ముందు మా పితరులు తండ్రి వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు పరిగెత్తుకుని ప్రత్యక్షపు గుడారములో కరుణాపీఠం దగ్గరకు వచ్చేసి మీ కాళ్ళ మీద పడ్డారు తండ్రి, మొరపెట్టుకున్నారు తండ్రి, ఉపవాసాలు ఉన్నారు తండ్రి, రాత్రి జాగరణలు చేశారు తండ్రి. ఎవ్వరు ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళలేదన్నారు తండ్రి. వారు అడిగింది వారు పొందుకుని వెళ్ళారని చెప్పారు తండ్రి. అలా మీ కరుణాపీఠం దగ్గరకు వచ్చిన తల్లిదండ్రుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు మీ బిడ్డలు తండ్రి మీ కృపా సింహాసనం ఎదుట సాగిలపడి సాష్టాంగపడి ఏం అడుగుచున్నారో అది వారికి ఇవ్వండి తండ్రి. దేనికి భయపడుచున్నారో దాన్ని దూరం చేయండి తండ్రి. దేనికి భయపడుచున్నారో, ఏది భయపెడుతుందో తండ్రి దాన్ని దూరం చేయండి తండ్రి. నేనున్నాను, నిబ్బరము కలిగి ధైర్యం కలిగి ఉండు, జడిసిపోమాక. పితరులందరికీ తోడై ఉన్నట్టు నీకు నేను తోడై ఉంటాను. ఏ కీడు నీ మీద కానీ నీ బిడ్డల మీద కానీ నీ కుటుంబం మీద కానీ రానీకుండా ఇటుకలతో కాదు, ఫెన్సింగ్తో కాదు, ఇనుముతో గోడ కట్టబోతున్నాను నీ చుట్టూ అని మాకు వాగ్దానం చేసిన దేవా స్తోత్రం చెల్లించుచున్నాం తండ్రి, స్తుతి అర్పించుచున్నాం తండ్రి. ఎవరెవరైతే తండ్రి శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, అంతరంగంలో నలిగిపోతున్నారో, ఆత్మ హృదయాలు కోయబడుతున్నాయో తండ్రి విడుదల దయచేయండి తండ్రి. శాంతిని సంతోషాన్ని ప్రసాదించండి తండ్రి. మీ అందు ఆనందించగలిగే కృపను ప్రసాదించండి తండ్రి. మరణ భయం లేకుండా చేయండి తండ్రి. రోగ భయం లేకుండా చేయండి తండ్రి. ఆపరేషన్ల భయం లేకుండా చేయండి తండ్రి. ఆయన స్తోత్రం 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 తండ్రి. అన్నీ అందరికీ చెప్పుకోలేం తండ్రి, మీకైతే ఏదైనా చెప్పొచ్చు తండ్రి. ఏది మీకు చెప్పకముందే తెలుసు తండ్రి. ఎవరెక్కడ ఇబ్బంది పడుతున్నారో తెలుసు తండ్రి.
ఎవరెక్కడ నలిగిపోతున్నారో తెలుసు తండ్రి. విడుదల దయచేయండి తండ్రి. అటువంటి వాటన్నిటికీ విడుదల దొరికేది ఇక్కడ మాత్రమే తండ్రి. ఆ విడుదల ఇచ్చేది మీరు మాత్రమే తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. మా మధ్య మీ సింహాసనం ఇచ్చినందుకు, మమ్మల్ని స్వస్థపరచడానికి, మమ్మల్ని పరిశుద్ధపరచడానికి, మాకు ధైర్యం ఇవ్వటానికి, కాడి మోయటానికి, బలం ఇవ్వటానికి మా మధ్య కూర్చున్న దేవా, మిమ్మల్ని కన్నులారా చూస్తున్నాం తండ్రి, కన్నులారా చూస్తున్నాం తండ్రి. లేచి వస్తున్నందుకు స్తోత్రం తండ్రి. నా కన్నీటికి కరిగిన దేవా, నా కన్నీటి ప్రార్థనకు కరిగిన దేవా, మీ కరుణాపీఠంలోంచి లేచి వచ్చి నన్ను నీ గుండెలకు హత్తుకున్నందుకు స్తోత్రం తండ్రి. నా కన్నీరు తుడుస్తున్నందుకు స్తోత్రం తండ్రి. నాకు ఇది చాలయ్యా, ఎంత బరువైనా మోస్తానయ్యా మీరు రుజువు అయితే, ఎంత రోగమైనా భరిస్తాను మీరు రుజువైతే, ఎంత శోధనైనా భరిస్తాను తండ్రి మీరు నాకు రుజువైతే. నన్ను కనికరించినందుకు స్తోత్రమయ్యా, నన్ను తలంటినందుకు స్తోత్రము తండ్రి, నన్ను కడుక్కొని అంగీకరించినందుకు స్తోత్రము తండ్రి. మీ రెక్కల మీద మోస్తున్నారు కాబట్టి బతుకున్నానయ్యా, మీ భుజాల మీద మోస్తున్నారు కాబట్టి బతుకున్నాను తండ్రి. నాకంటే అందమైన వాళ్ళు, నాకంటే బలవంతులు, నాకంటే కోటీశ్వరులు, నాకంటే పలుకుబడి ఉన్న వాళ్ళు మాయమైపోయారు తండ్రి. ఈ ఆగస్టు నెలలో కొంతమంది లేరయ్యా, నాకు తెలిసిన వాళ్ళే లేరు తండ్రి. వాళ్ళందరికంటే మంచోడని మంచిదాన్నని నన్ను ఉంచలేదయ్యా. నా అవసరత నా కుటుంబానికి ఉందని ఉంచారు, నా అవసరత మీకుందని ఉంచారు. నేను మిమ్మల్ని స్తుతించాలి, నేను మిమ్మల్ని కీర్తించాలి, నేను మిమ్మల్ని మహిమపరచాలి, మిమ్మల్ని ఆరాధించాలి, మిమ్మల్ని హెచ్చించాలి. అందుకే నన్ను ఉంచారు తండ్రి. నేను అదే చేయటానికి బతుకున్నాను తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. శక్తితో బలంతో నింపుకున్నందుకు స్తోత్రం తండ్రి. మా కుటుంబాలు శాంతితో నింపండి తండ్రి, మా కుటుంబాల ఐక్యతతో నింపండి తండ్రి. మా కుటుంబాల్లో రోగ భయం, మరణ భయం నా తండ్రి, రహస్య పాపాలు లేకుండా చేయండి తండ్రి. మా కుటుంబాలను చీల్చేటువంటి ప్రయత్నాలు జరగకుండా చూడండి తండ్రి. ఏ దురాత్మ శక్తులకు అవకాశం లేకుండా చేయండి. మా బిడ్డల కొరకు మీ కాళ్ళు పట్టుకొనుచున్నామయ్యా, మా బిడ్డల భవిష్యత్తు కొరకు మీ కాళ్ళు పట్టుకొనుచున్నాం తండ్రి. బిడ్డలకు మంచి భవిష్యత్తు సిద్ధం చేయండి తండ్రి. ఆలస్యమైన కృప చూపించండి తండ్రి. నాయన స్కూల్స్లో, కాలేజీల్లో బిడ్డలు ఉంటున్నారు తండ్రి. ప్రయాణాల్లో కృప చూపించండి అయ్యా. ఎక్కడ చూసినా ప్రమాదాలే తండ్రి. స్కూల్ బస్సుల్లో ప్రమాదాలు తండ్రి, ఆటోల్లో ప్రమాదాలు, బైకుల మీద ప్రమాదాలు. మా బిడ్డలకి ఏ కీడు జరగకుండా సహాయం చేయండి. మా బిడ్డలు మీకు అప్పగించి వచ్చాం, స్కూల్కి అప్పగించలేదు తండ్రి, మీకు అప్పగించుకుని వచ్చాం తండ్రి. మా బిడ్డలు స్కూల్స్లో ఏ పొరపాటు చేయకుండా, ఏ విపత్తు జరగకుండా సహాయం చేయండి తండ్రి.
దేవా నాయన, చదువుకుంటున్న బిడ్డలందరినీ మీ పాదాల దగ్గర పెడుతున్నాను తండ్రి. మంచి వివేకాన్ని, జ్ఞానాన్ని ఇచ్చి మంచి భవిష్యత్తు ప్రసాదించమని దేవా నా తండ్రి, సిగ్గు బిడియాన్ని అన్నీ వదిలిపెట్టేసి మీరు రెండు కాళ్ళు పట్టుకొని నేను మీరు మాత్రమే ఉన్నామని తెలుసుకున్నాను తండ్రి. నేను ఇంకెవరిలో నేను దృష్టించట్లేదు తండ్రి, మిమ్మల్ని దృష్టించుచున్నాను తండ్రి, మిమ్మల్ని చూస్తున్నాను తండ్రి. నా ప్రార్థన అంగీకరించినందుకు, నా కన్నీటిని అంగీకరించినందుకు మీ రెండు పాదాలకు ముద్దులు పెట్టుకొనచ్చు ఈ ఆరాధన కేవలం తండ్రి దేవా మేమందరం పాపులమని ఒప్పుకొని పాపం నుంచి బయటపడేటువంటి మార్గం మాకు ప్రసాదించమని, ఈ స్థలం మీరు అందుకే నిర్ణయించారని, ఈ సన్నిధిని మీరు అందుకే నిర్ణయించారని పరిపూర్ణంగా విశ్వసించి ప్రార్థించి యేసయ్య నామములో ప్రతిఫలాన్ని పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేచి నిలబడదాం. ఒక మంచి ఆత్మ సంబంధమైనటువంటి పాటతోటి దేవుని ఘనపరుస్తూ,
నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే స్వస్థ నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు, నీవు పలికితే నాకు చాలయా, నీ దర్శనమే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా.
నీ దర్శనమే నీ దర్శనమే చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడును గాక. ఆమేన్. Thank you. ధర్మశాస్త్రాన్ని ధ్యానించుకుందాం. కాలం వ్యర్థం చేయకుండా విలువైనటువంటి సమయాన్ని విలువైన దేవునికి ప్రతి క్షణాన్ని మనం అప్పగిద్దాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు ఉంటే దయచేసి ధర్మశాస్త్రాన్ని తెలియచేయాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం.
దేవుడు నీ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడనైన
యెహోవా.